Tirupati జిల్లా నాగలాపురం మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్యవేడు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి నూకతోటి రాజేష్ తన సతీమణి నూకతోటి చైతన్య భానుతో కలిసి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నూకతోటి చైతన్య భాను మాట్లాడుతూ మహిళా సాధికారికత మరియు మహిళా అభివృద్ధికి పూర్తిగా వారి పేరు మీదే ఇస్తున్నారని, అదేవిధంగా సంక్షేమమే కాకుండా అభివృద్ధి కూడా అదే స్థాయిలో జరుగుతుండడం చూసి ప్రజలు మరోసారి సీఎంను చేయాలన్న నిర్ణయంతో ఉన్నారని, విద్య వైద్యం అందించిన సంక్షేమమే తమ ఆయుధాలని, ఇచ్చిన వాగ్దానాలకు కట్టుబడి ఉన్న జగనన్నను ప్రజలు విశ్వసిస్తున్నారని, సత్యవేడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తామని తెలిపారు.
టీపీ పాళెం, టీపీ కోట, బీరకుప్పం, రాయలగడ్డిగా పంచాయతీల్లో మన సత్యవేడు కాన్స్టిట్యున్సీ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి నో నూకపాటి రాజేష్ క్యాన్వాసింగ్ మన నాగలాపురం మండలంలో క్యాన్వాస్ జరుగుతూ ఉంది. బ్రహ్మాండంగా ఎండలైనా కూడా ప్రజలు హారతలు పడుతున్నారు. మన రాజేష్ కూడా ప్రతి ఇంటికి పోయి వాళ్ళ యొక్క సమేతగా సమేతంగా ఇంటింటికి పోయి ఓట్లు అడుగుతున్నారు వైఎస్ఆర్ పార్టీ తరఫున ఫ్యాన్కి వేయమని చెప్పి. ఇది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. నాగలాపురం మండలం కూడా సుమారు ముందు వచ్చిన మెజార్టీ నాలుగు వేల ఐదు వందల మెజార్టీ వస్తుంది. ఎమ్మెల్యే అభ్యర్థి కూడా ముందు మారిగా నలభై ఐదు వేల ఓట్ల మెజారిటీతో మేమందరూ కలిసి వైఎస్ఆర్ పార్టీ తరఫున నూక నూకతోటి రాజేష్ని గెలిపిస్తామని మన నాగలాపురం మండలం తరఫున మీకు తెలియజేస్తున్నాం.